కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి కృష్ణానది జలాలపై, తెలంగాణ ప్రాజెక్టులపై చర్చించాలి అని కోరారు. పది ఏళ్లు పాలించిన కేసీఆర్ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టును ఎందుకు పూర్తి చేయలేదు అని ప్రశ్నించారు. కేసీఆర్ పదేళ్లు పదిహేడు లక్షల బడ్జెట్ పెట్టి తెలంగాణ ప్రాజెక్టులకు ఖర్చు పెట్టింది మాత్రం కేవలం ఒకటి పాయింట్ ఎనభై మూడు వేల కోట్లు అని అన్నారు. ఏడేళ్లు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై డిపిఆర్ ఎందుకు తీసుకోలేదు అని ప్రశ్నించారు. హరీష్ రావు మూసీ మురికి కంటే హరీష్ రావు నోరు కంపు అని అబద్ధాలతో సభను తప్పుదోవ పట్టించి సభా సమయాన్ని వృధా చేస్తున్నారని, కేసీఆర్ కు తెలంగాణ వనరుల మీద, ప్రాజెక్టుల మీద గాని ప్రేమ లేదు అని, దోపిడీ కోసం ప్రాజెక్టు రీడిజైనింగ్ చేసి దోచుకున్నారని, సభకు రాకుండా తప్పించుకొని తిరుగుతున్నారని అన్నారు. కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కేసీఆర్ ఎందుకు పూర్తి చేయలేదో, కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రేమ ఉన్నంత పాలమూరు ప్రాజెక్టుపై ఎందుకు లేదో చెప్పాలని, తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్న కేసీఆర్, హరీష్ రావు ఆకలి తీరలేదు అని అన్నారు. చేపల కూరకు తెలంగాణ ఆత్మగౌరవంను ఎవరు తాకట్టు పెట్టారో తెలియదా అని ప్రశ్నించారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి చేసి పన్నెండు వందల ఇరవై ఆరు గ్రామాలు మరియు పన్నెండు లక్షల ఎకరాలకు సాగునీరు, తాగునీరు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని T P C C general secretary Chanagani Dayakar అన్నారు.
బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా,
అన్న అన్న కొంచెం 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 కొంచెం
రావాలి కృష్ణా జలాలపై పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టుపై చర్చకు కేసీఆర్ వర్ధిల్లాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పోరాడదాం తెలంగాణ నది జలాలను కాపాడుకోవడానికి, కాపాడుకుందాం కృష్ణా గోదావరి జలాలను,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి జీ సంఘర్ష కరో, రేవంత్ రెడ్డి సంఘర్ష కరో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కాపాడుకుందాం.
కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్ రావాలి అసెంబ్లీకి, కేసీఆర్ రావాలి అసెంబ్లీకి, కేసీఆర్ రావాలి, కేసీఆర్.
అన్న ఫోటో అన్న.
రావాలి అసెంబ్లీకి కేసీఆర్, రావాలి అసెంబ్లీకి కేసీఆర్. చర్చించాలి పదేళ్ల పాలన అవినీతి పైన, చర్చకు రావాలి పదేళ్ల అవినీతి పాలన పైన.
చర్చకు రావాలి, చర్చకు రావాలి.
అన్న.